అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. February పదిహేడు రెండు వేల ఇరవై ఆరవ తేదీన మనకి కుంభరాశిలో సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇదే కుంభరాశిలో ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మనకి పంచగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. మరి వీటి యొక్క ప్రభావం అనేది కర్కాటక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరున కుంభరాశిలో ఏర్పడబోతున్న సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి మీరు ఎటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం అయితే లేదు. అయితే ఇదే కుంభరాశిలో ఫిబ్రవరి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఏదైతే పంచగ్రహ కూటమి ఏర్పడుతుందో దీనికి సంబంధించి మాత్రం కర్కాటక రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీకు ఎనిమిదవ స్థానంలో ఏర్పడుతుంది. అంటే ఎనిమిదవ భావం. ఎనిమిది అనేది ఏం తెలియజేస్తుంది? ఎనిమిది అంటే ఆయుష్ని తెలియజేస్తుంది, ఆకస్మిక విషయాల్ని, అలానే రహస్యాల్ని, గుప్త విద్యల్ని తెలియజేస్తూ ఉంటుంది, ట్రాన్స్ఫర్మేషన్ని తెలియజేస్తూ ఉంటుంది, వారసత్వ ఆస్తులు, తర్వాత ఇన్సూరెన్స్ పాలసీస్, వీటన్నిటిని కూడా ఎనిమిదవ స్థానం తెలియజేస్తుంది. ఇటువంటి ఎనిమిదవ స్థానంలో మీకు రాస్యాధిపతి అయిన చంద్రుడు, ద్వితీయాధిపతి కుటుంబాధిపతి అయిన రవి భగవానుడు, అలానే తృతీయ వ్యయాధిపతి అయిన బుధుడు, చతుర్థ లాభాధిపతి అయిన శుక్రుడు, వీళ్ళంతా కలిసి రాహుతో కలిసి సంచారం చేస్తూ పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండండి. అందులోనూ ఇక్కడ కుంభరాశిలో సంచారం చేసిన గ్రహాలన్నీ కూడా మరలా ఏడవ దృష్టితోటి సింహరాశిని, అంటే కర్కాటక రాశి వారికి ధన కుటుంబ వాక్కు స్థానమైన రెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇంకొంత జాగ్రత్తగా ఉండాలి. వీటి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే కనుక ఆకస్మిక ధన లాభాలు కావచ్చు, ఆకస్మిక ధన నష్టాలు కావచ్చు కలిగే అవకాశాలు ఉన్నాయి. రెండో స్థానాధిపతి రవి అష్టమంలో రాహుతో కలిసి సంచారం చేస్తున్నారు కాబట్టి. అలానే ఇంకొకటి ఏంటంటే రెండు అంటే కుటుంబ స్థానం, వాక్కు స్థానం కూడా అవుతాయి. కాబట్టి ఏంటంటే మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ మాట తీరు సరిగ్గా లేకపోవడమో, కాస్త ఈగోతోటో లేదంటే అహంకారంతో మాట్లాడడమో, అది కాస్త మీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య చిన్న చిన్న మనస్పర్ధల్ని ఇలాంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉంటుంటాయి. ముఖ్యంగా ఎనిమిది అనేది మరలా ఇన్లాస్ని తెలియజేస్తుంది కాబట్టి ఇన్లాస్ తోటి ఏదైనా మా మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మీ రాస్యాధిపతి అయిన చంద్రుడు కూడా రాహుతో కలిసి, రవితో కలిసి, బుధ శుక్రులతో కలిసి సంచారం ఎనిమిదో స్థానంలో జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి.
అసలు మనకి Karkataka రాశి అంటేనే సున్నితమైన మనస్తత్వం కలిగిన రాశిగా చెప్తారు, ఎందుకంటే అది జలతత్వ రాశి అవుతుంది కాబట్టి. అలానే ఇంకొకటి ఏంటి అంటే చంద్రుడికి సంబంధించిన రాశి అయింది కాబట్టి ఈ క్రియేటివిటీ, ముఖ్యంగా ఫోటోగ్రఫీ కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, ఏదో ఒక క్రియేటివ్ స్కిల్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అటువంటి వాళ్ళకి మాత్రం ఈ పీరియడ్ అనేది బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఎనిమిదో స్థానంలో రాహుతో కలిసి సంచారం జరుగుతుంది కాబట్టి, రాహు అంటే out of the box thinking ఇవన్నీ వస్తాయి కాబట్టి క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ మిగిలిన వాళ్ళకి మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కెమికల్ సంబంధించి కావచ్చు, అంటే ఎనిమిది అనేది మళ్ళీ సర్జరీస్ వీటిని తెలియజేస్తూ ఉంటుంది కాబట్టి డాక్టర్లకు కావచ్చు చాలా ఫేవరబుల్గా ఉంటుంది. మిగిలిన వాళ్ళు కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్త తీసుకుంటే, ముఖ్యంగా మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ మాట తీరు వలన ఎక్కువగా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే తర్వాత ఇక్కడ మనకి పన్నెండో స్థానాధిపతి అయిన బుధుడు వే ఎనిమిదో స్థానంలో విపరీత రాజయోగంలో సంచారం చేస్తున్నారు కదా, కాబట్టి కాస్త దూర ప్రాంత ప్రయాణాలు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా ప్రయాణాలు చేయాల్సిన అవసరాలు కావచ్చు, ఆ సిచ్యువేషన్స్ కానీ ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు పన్నెండో స్థానంలోనే గురువు గారు సంచారం చేస్తూ చక్కగా సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి పెద్ద నెగిటివ్స్ ఏం లేవు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గురువు గారు మరలా తొమ్మిదవ దృష్టితోటి కుంభరాశిని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి పెద్దగా నెగిటివ్ అయితే ఏమీ రాదు. ఒక విధంగా స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇవన్నీ ఉంటాయి, కానీ మాట తీరు వల్ల ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. సో అది జాగ్రత్త. తర్వాత ఎనిమిదో స్థానం వలన ఇక్కడ రాహు వీళ్ళంతా సంచారం వలన ఏంటంటే IT ప్రొఫెషనల్స్కి టైం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కావచ్చు, లేదంటే మెడిసిన్లో అయితే కనుక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, వైరాలజీ ఇటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి, డేటా అనాలిసిస్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనకి రాశాధిపతి అయిన చంద్రుడు రాహుతో కలిసి సంచారం చేస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఏం చేయాలన్నా కూడా క్లారిటీ అనేది రాదు. ఆ చేద్దామా వద్దా, అసలు ఎలా చేయాలి, ఈ కన్ఫ్యూజన్ స్టేజ్ ఉండే అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ మూడు రోజులు. కాబట్టి పెట్టుబడులు కావచ్చు, లేదంటే ఏదైనా బిజినెస్ ఎక్స్పాన్షన్ సంబంధించిన ప్లాన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఒక మూడు రోజులు వాయిదా వేసుకుంటే మంచిది. తర్వాత ఇక్కడ పన్నెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది. మీకు లాభాధిపతి చతుర్థాధిపతి కాబట్టి ఏంటంటే అష్టమంలో సంచారం చేస్తున్నారు కదా. సో కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఇంట్లో గృహోపకరణ వస్తువులకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇంటికి సంబంధించి ఏదన్నా రిపేర్లు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కనుక ఒక మూడు రోజులాగి మొదలు పెట్టుకోండి. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో మొదలుపెట్టినప్పుడు ఏంటంటే అసలు మనకు క్లారిటీ మిస్ అవ్వడం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో విపరీతంగా దానికి డబ్బులు ఖర్చు చేసేయడము, ఈ విధంగా డబ్బులు లాస్ అయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. తర్వాత ఈ టైం అనేది ఇన్సూరెన్స్ పాలసీకి సంబంధించి ఇలాంటి విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఎప్పుడు ఏదైనా ఇన్సూరెన్స్ పాలసీస్ తీసుకుంటే అవి మెచ్యూర్ అయ్యి తద్వారా డబ్బులు రావడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలానే వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో పాజిటివ్గా ఉంటుంది. అలానే స్నేహితులను కలుసుకునే అవకాశాలు ఉన్నాయి. కాస్త నెట్వర్క్ ఎక్స్పాన్షన్కి కాస్త ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆధ్యాత్మిక పురోగతి ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత ఇక్కడ మీకు అష్టమాధిపతి అయిన శని భాగ్యంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కొంతవరకు ఓకే. రాహు శతభిష నక్షత్రంలో సంచారం చేస్తూ చాలా పాజిటివ్గా ఉన్నారు. ఈ టైం ఏంటి అంటే ప్రకృతి వైద్యానికి సంబంధించి కావచ్చు, ఇలాంటి వాటిలో ఇంట్రెస్ట్ అనేది ఇస్తూ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటంటే మీకు ఎంతో కాలంగా ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయి అనుకోండి, ఇటువంటి సందర్భాల్లో అలాంటి సంబంధించిన విషయాల్లో ఏదైనా పాజిటివ్గా రావడము, మంచి ట్రీట్మెంట్ దొరకడం కావచ్చు, లేదంటే పలానా వాళ్ళు మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారంటే మీరు అక్కడికి వెళ్ళడం కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా సమస్య తీవ్రతను తగ్గించుకునే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే వారసత్వాస్తులు ఇలాంటి విషయాల్లో పాజిటివ్గా చెప్పుకున్నాం, ఇన్సూరెన్స్ పాలసీస్ విషయంలో పాజిటివ్గా చెప్పుకున్నాం. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఎనిమిది అనేది ట్రాన్స్ఫర్మేషన్స్ ఇవన్నీ చెప్పుకున్నాం కదా. కాబట్టి ఏంటంటే జీవితంలో ఈ మూడు రోజుల్లో గోచార రీత్యా చూసుకుంటే ఏదైనా మీకు జీవితాన్ని మార్చే మంచి ఆపర్చునిటీ అనేది ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. అయితే హెల్త్ వైజ్ మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటంటే జాయింట్ పెయిన్స్ కావచ్చు, ఇలాంటి కొంత ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. లేదంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి ఏమైనా కొంత ఇబ్బంది పెట్టచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో తిన్న ఆహారం అరక్కపోవడం, తద్వారా తద్వారా డయేరియా కావచ్చు, ఇలా ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫుడ్ పాయిజన్స్ ఇలాంటి వాటి ద్వారా ఏది కూడా సీరియస్ అయితే కాదు, సివియర్గా అయితే కాదు, ఏదో చిన్న చిన్న సమస్యలను తీస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాస్త ప్రతిరోజు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోండి. అలానే ఆదిత్య హృదయ స్తోత్రాలు, దుర్గాదేవి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, బ్రహ్మాండంగా యోగిస్తుంది.